ప్రజాస్వామ్య వ్యవస్థను బీఆర్ఎస్ పార్టీ కాలరాసిందని శాసనసభ వ్యవహారాల మంత్రి sridhar babu మండిపడ్డారు. భట్టి విక్రమార్కకు ప్రతిపక్ష హోదా లేకుండా చేశారని ఆక్షేపించారు. భట్టిని పీఏసీ చైర్మన్ కాకుండా వ్యవస్థను కాలరాశారని విమర్శించారు. పన్నెండు మంది ఎమ్మెల్యేలను పార్టీ ఫిరాయింపులు చేసుకున్నది ఎవరని ప్రశ్నించారు. బీఆర్ఎస్ సహాయంలో ప్రధాన ప్రతిపక్షానికి కాకుండా ఎవరికి పీఏసీ చైర్మన్ పదవి ఇచ్చారో అందరికీ తెలుసన్నారు. శాసనసభ వ్యవహారాల నిబంధనల ప్రకారమే పీఏసీ చైర్మన్ను నియమించామని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ శాసనసభ్యుడిని అరికెపూడి గాంధీ చెబుతున్నారని తెలిపారు.
అదేవిధంగా పిఏసికి సంబంధించి Congress party main opposition main opposition కాకుండా ఆ రోజు ఎవరైనో ప్రజలందరూ చూశారు. అదే భట్టి గారికి పిఏసీ చైర్మన్ అవుతున్నాయి కాకుండా చేసింది ఎవరు? వారా మాట్లాడేది. ఈరోజు గౌరవ శాసన సభాపతి గారు రూల్స్కి అనుగుణంగా, ఈరోజు ప్రెసిడెంట్స్కి అనుగుణంగా, రాజ్యాంగ స్ఫూర్తితో రూల్ బుక్ పరంగా, రూల్స్ అండ్ ప్రొసీజర్స్ పరంగా ఓ ప్రతిపక్షానికి సంబంధించిన శాసనసభ్యుడిని పిఏసీ కమిటీ చైర్మన్ చేయడం జరిగిందని మేము వారి పరిధిలో ఎందుకంటే మేము మాట్లాడలేం కనుక వారు చేసిందని గట్టిగా నమ్ముతాం. ఈరోజు పిఏసీ కమిటీ చైర్మన్ గారు వారు స్వయాన ప్రెస్ చెప్పిండ్రు, వారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యుడిని అని వారే స్పష్టంగా చెప్పడం జరిగింది. మేము కాదు చెప్పింది. ఇంత స్పష్టంగా ఉంటే వారికి వారికి ఎవరికైనా మళ్ళా కేసీఆర్కో పిఎస్సి చైర్మన్ అయిన వారికి పడకుండా ఉంటే మాకేం సంబంధం అండి? వారి పార్టీ వ్యవహారాలు మాకేం, మా పార్టీ మీ పార్టీకి సంబంధించిన అంశం విషయంలో మీరే సక్రమం లేకుండా మమ్మల్ని అంటే ఏం లాభం?